Audio Jungle.
దిగంత నివాసులను భయపడుదురు. ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు.
చెప్తున్నా, సమయం చాలా విలువైందంట. సమయము సమయము చాలా విలువైంది. మరి ఈ సంవత్సరము మనకు సమయం ఇచ్చాడంటే ఎంత గొప్ప. బంగారు గొప్పది కాదు, వెండి గొప్పది కాదు, ఇల్లు భూములు మరి గొప్పవి కాదు, కానీ సమయం గొప్పది. ఏం గొప్పది? సమయం చాలా గొప్పది. మరి వారి వారి కుటుంబం ద్వారా, వారి సహోదరుల ద్వారా మరి ఎంతగానో ప్రేమించి ప్రతి సంవత్సరం నీ సన్నిధిలో నూతన సంవత్సరంలో నీ నామకరణ రోజులో నిన్ను ఘనపరచుటకై ఇచ్చిన ఈ యొక్క కేకును బట్టి స్తోత్రం, స్తోత్రం. నాయన వారి బిడ్డలకు వారికి తోడుగా ఉండి, వారికి నాయన వారి కుటుంబాలకు తోడుగా ఉండి సహాయం దయచేసి దీవించి ఆశీర్వదించిన. అలాగనే ప్రభువా, ఈ కేక్ కోయుచుండగా మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కుమారుని యొక్క ఈ పరిశుద్ధాత్మ యొక్క కోరుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు మహారాజుకే. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే. కాబట్టి ఈ వాక్యాన్ని మన జీవితాలు మారడానికి నువ్వు ఎంత ఆసక్తిగా విలువ పెట్టి నువ్వు ఎంతైతే ప్రేమిస్తావో ఆ వాక్యం నీకు అంత పనిచేస్తుంది. ఎంత విలువగా నువ్వు ప్రేమిస్తావో, ఎంతగా వాక్యాన్ని అతుక్కుంటావో ఆ వాక్యం నీకు అంత పని చేస్తుంది. నువ్వు తేలిగా ప్రేమిస్తే
ఎప్పుడూ నిన్ను స్తుతించే భాగ్యం, ఆరాధించే మనస్సును ప్రతి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ సంవత్సరం అంతట్లో నీ బిడ్డలకు కాపుదల, భద్రత, మంచి ఆరోగ్యం కలుగజేసి, నీ జ్ఞానం కలుగజేసి, నీ త్రోవలో ప్రతి ఒక్కరిని చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. హల్లెలూయా.
ఆశీర్వాదం సదాకాలం మనకును, ఈ సంఘంలోకి వచ్చిన వారికి, భూమి మీద బరబర సర్వ భక్తులకును సదాకాలము తోడై దీవించును గాక. నూతన సంవత్సరంలో అందరినీ సంతోషపరచును గాక. ఆమేన్.